Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి కంటే ఒక రోజు ముందు మార్నింగ్ అయితే ఈ విధంగా అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఈ రోజును చతుర్దశిగా పిలుస్తారు. దీన్ని వైకుంఠ చతుర్దశి అంటారు, కార్తీక చతుర్దశి అంటారు. అయితే పౌర్ణమి కంటే ముందు రోజు వచ్చే ఈ చతుర్దశి అనేది చాలా శ్రేష్టమైనది, చాలా మంచిది. ఆ పూజ కోసం అయితే ఇవన్నీ నేను రెడీగా పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు లక్ష ఒత్తులు పెట్టుకునే వాళ్ళు స్పెషల్గా ఈరోజు తులసి చెట్టుకు, ఉసిరి చెట్టుకు పెళ్లి చేసి చక్కగా తలంబ్రాలు, జీలకర్ర బెల్లము, పుస్తే మట్టలు అవన్నీ ఉంటాయి. అవన్నీ చేసేసి లక్ష వత్తులు అయితే వెలిగించుకుంటూ ఉంటారు. అలా పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా 365 వత్తులు, 250 వత్తులు ఉసిరి చెట్టు కింద చక్కగా పూజ చేసుకొని మనం వెలిగించుకోవాల్సి ఉంటుంది. నాదైతే లక్ష ఒత్తుల ప్రోగ్రాం కంప్లీట్ అయ్యింది కాబట్టి ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణమి ముందు రోజు ఉసిరి చెట్టు కిందికి వెళ్ళి ఈ విధంగా పెట్టుకుంటాను. దానికోసమని అన్నీ మర్చిపోకుండా ఉండడానికి ఈ విధంగా ఒకే బాక్స్లో అన్నీ వచ్చే విధంగా సెట్ చేసుకున్నాను. దీనికి ముఖ్యంగా చిత్రగుప్తుల పీట అని ఉంటుంది. పక్కకు మనకు కనబడుతుంది కదా ఒక స్టీల్ ప్లేట్ లాగా, దాంట్లో అన్నీ ఉంటాయి. చిత్రుడు, గుప్తుడు, యమధర్మరాజు, సూర్యుడు, చంద్రుడు, అదేవిధంగా శ్రీకృష్ణుడు, నిచ్చెన, పద్మాలు, గోపాదాలు అన్నీ ఉంటాయి. ఆ దాన్ని దాంట్లో వరిపిండి వేసి దాన్ని అక్కడ కొట్టేసుకోవాలి. అచ్చు అనేది మనకు పడుతుంది. దానికి పూజ చేసుకోవటం అయితే చాలా ముఖ్యం. నేనైతే ఒక టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. అమ్మవారి టెంపుల్ దగ్గర ఉసిరి చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటుందని చెప్పేసి కొంచెం డిస్టర్బెన్స్ ఏమీ లేకుండా ఉంటే మనం పూజ చేసుకోవటానికి చక్కగా ఫ్రీగా ఉంటుందని ఇక్కడికైతే వచ్చేసాను. మార్నింగ్ మార్నింగే 8:30కి ఆ విధంగా వచ్చాను. ఎందుకంటే మనం పూజ చేసుకొని వత్తులు వెలిగించుకొని చక్కగా అన్నీ కంప్లీట్ అయ్యేసరికి చాలా టైం పడుతుంది. ఫస్ట్ వచ్చేసి ఇందులో సూర్యుడు, చంద్రుడు, శంకు, చక్రము, గద, ఓము, లింగము, పత్రిదళము, తులసి చెట్టు, అదేవిధంగా శ్రీకృష్ణుడు, మోహినీదేవి, వినాయకుడు, యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అదేవిధంగా గోపాదాలు, ఆవులాగా, పద్మాలు, నిచ్చెన, ఇవన్నీ దాంట్లో ఉంటాయి. నేను ఇంటి దగ్గరే కొంచెం పిండిని కూడా తడుపుకున్నాను. ఎందుకంటే అక్కడ 33 వత్తులతో చేసిన వత్తిని అక్కడ వెలిగించుకుందాం పిండి జ్యోతులు అని చెప్పేసి అవన్నీ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను. ఇందాక మీకు చూపించిన దాంట్లో ముగ్గు వేసుకున్నాను. అంటే బియ్యం పిండి ముగ్గు వేసి ఇక్కడ చెట్టు ముందర పూజ చేసుకొని ఆ అచ్చునైతే ఈ విధంగా దించుకున్నాను. ఈ విధంగా వచ్చేసింది. చక్కగా వాటర్తో కొంచెం అలికి ముగ్గు వేసుకున్న తర్వాత దీపాన్ని వెలిగించుకొని దీపారాధన చేసేసి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అసలు గాలి అనేది మామూలుగా రావట్లేదు. చాలా గాలి రావటం వల్ల దీపం అనేది అస్సలు ఉండట్లేదు. అగ్గిపెట్టె అయితే మొత్తం కంప్లీట్ అయింది, అయినా కూడా గాలికి మొత్తం వెళ్ళిపోతూ ఉంది. అందుకని చెప్పేసి ఇంకొక దీపాంతను ముందు వెలిగించిన దీపం పైన క్లోజ్ చేసి కొంచెం గ్యాప్ అనేది ఉంచాను. ఇలా చేసినట్టయితే దీపం అనేది చక్కగా వెలిగింది. ఇలా మనం పూజ చేసుకునేటప్పుడు ముఖ్యంగా ఈ ప్రతిమలకు పూజ చేసుకోవటం అయితే చాలా ముఖ్యం. వీటిని ఏమేమి ఉంటాయి, ఇందులో ఏమేమి ఉంటాయని చెప్పాను కదా. దీన్ని చిత్రగుప్తుల పీట అని అంటారు. ఇది వాసర అట్లాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు. మనం తెలిసి తెలియక ఏదైనా తప్పులు కానీ పాపాలు కానీ చేసినట్టయితే ఈ చిత్రగుప్తుల పూజ అనేది చేసుకున్నట్టయితే మనం చేసిన తప్పులు తెలిసి తెలియక చేసినవన్నీ పటాపంచలవుతాయని చెప్తూ ఉంటారు. అయితే దీన్ని కూడా మేము సంవత్సరం పాటు పూజ అనేది చేసుకొని పూజను చెల్లించుకుంటాము. ఈ ప్రాసెస్ అనేది సంవత్సరం పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ మాకు కంప్లీట్ అయిపోయాయి. అలా ఆ పూజ కంప్లీట్ అయిన తర్వాత పద్మం ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమతో ఈ విధంగా అలంకరించుకున్నాను. తర్వాత అయితే తమలపాకులు పెట్టేసి 365 వత్తులు, 250 వత్తులు నేను చేసుకున్నాయి ఇలా నూనెలో చక్కగా తడిపి పక్కన పెట్టుకొని చెట్టు ముందరైతే ఈ విధంగా వెలిగించుకొని హారతి అయితే ఇస్తున్నాను. ఎవరైనా పర్వాలేదు, కార్తీక పౌర్ణమి రోజని కాకుండా కార్తీక పౌర్ణమి ముందు రోజు కూడా ఇలా చిన్నగా తోచిన విధంగా పూజ చేసుకొని 365 వత్తులు కృష్ణునికి, 250 వత్తులు మోహినీదేవికి అయితే వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ టైంలో విష్ణుమూర్తికి, శివుడికి చాలా పూజలు చేస్తూ ఉంటారు. శివుడికైతే తులసి దళాలతో పూజలు చేస్తుంటారు, పత్రి దళాలతో. విష్ణుమూర్తికి కూడా పత్రి దళాలతో, తులసి దళాలతో పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఈరోజు చేసుకునే పూజలు పుణ్యాలు అంతా ఇంత కాదు, అసలు చెప్పటానికి కూడా వీలుండదు. అంతగా దైవశక్తి అనేది కూడుకొని ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమయాల్లో పూజ అనేది తప్పకుండా చేసుకోవాలి. మేము వెలిగించుకునే దీపాలు ఈ విధంగా ఏకహారతి ముట్టించుకొని దానితో వెలిగించిన తర్వాత హారతిలాగా ఇచ్చిన తర్వాత నైవేద్యం పెట్టేసి అగరబత్తులు ముట్టించి ఈ విధంగా చూపిస్తున్నాను. ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత 33 వత్తులతో ఒకే వత్తిని చేసుకోవటం అయితే మీకు చూపించాను. ఆ వత్తిని ఒక దాన్ని అయితే తీసుకొచ్చాను నేను. దాంట్లో చక్కగా నూనె వేసి దాన్ని తడుపుతున్నాను. మనం ఏ వత్తులు వెలిగించినా ఇలా ఒక బాక్స్లో కానీ ఒక గిన్నెలో కానీ చక్కగా తడిపేసుకున్న తర్వాత వెలిగించుకోవాలి. అవి సగం నాని సగం నానకుండా ఉంటాయి కదా, అలాంటిది అస్సలు వెలిగించకూడదు. ఇలా ప్రశాంతంగా కూర్చొని ఉసిరి చెట్టు కింద పూజ చేసుకోవటం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ కార్తీక మాసంలో వైకుంఠ చతుర్దశి, కార్తీక పౌర్ణమికి స్పెషల్ అయిన ఒక ఏంటంటే విశిష్టత అనేది చాలా ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకోవటం అయితే చాలా మంచిది. పూజనైతే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత మనము అక్కడ అంటే ఉసిరి చెట్టు కింద ఏదైనా స్నాక్స్ కానీ భోజనం కానీ ఆ విధంగా చేసుకోవాలి ఖచ్చితంగా. మన కార్తీక పురాణం బుక్లో కూడా రాసి ఉంది కదా, ఏదైనా ఉసిరి చెట్టు కింద భోజనం చేయాలని. మేము స్నాక్స్ ఆ విధంగా తీసుకెళ్ళి అక్కడ తినేసి ఈ వత్తులన్నీ చక్కగా మొత్తం వెలిగి భస్మం అయిన తర్వాత మాత్రమే ఇంటికి వెళ్ళిపోయాము. అప్పటి వరకు అసలు అక్కడే ఉండి వాటిని 365 వత్తులు వెలుగుతున్నాయి కదా, వాటిని ఒక స్టిక్ తీసుకొని కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఆ విధంగా మొత్తం భస్మంలాగా అయిన తర్వాత దానిపైన మూత పెట్టేసి తర్వాత అయితే కొంచెం చల్లారిన తర్వాత స్నాక్స్ ఆ విధంగా తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. వైకుంఠ చతుర్దశి రోజైతే నా పూజను ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.